Iya,
ఆ?
మన ఫోటో తీసినప్పుడు సోలో అనుకుంటా. సింగిల్ గానే వచ్చింది, సింగిల్ గానే కూర్చుని తినేస్తుంది.
అవునా? మరి ఇంకేం చేస్తారు వచ్చి చూడాలని అనుకున్నప్పుడు ఎవరు రానప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేయడమే. ఇప్పుడు పెళ్ళి అవ్వాలి, మొగుడు తీసుకురావాలి అలాంటివి ఏమీ లేవు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా జలస చేసి ఇంట్రెస్ట్.
అలా అట్లీస్ట్ ఫ్రెండ్స్ అన్ని ఫ్రెండ్స్తో పాటు అన్నా.
మేము
సోలోగా వస్తే
బాగా బోరు కొట్టేది నిజమే. మనం ఇటు నుంచి వచ్చాం కదా. అంటే ప్రతి దగ్గర ఎంట్రన్స్ అట్లా పెడుతున్నారు. That is heaven gate అంటారు దాన్ని. లెజెండా ధను బెరాటన్. ఒకసారి ఇది చూద్దాం, ఇదేంటి జస్ట్ వీడియో తీస్తాను అంతే.